Telugu cinema super star Ghattamaneni Krishna tollywood ఎన్నో రికార్డులు ఆయన సొంతం. అభిమానుల ఆరాధ్య దైవం సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలున్నాయి. కృష్ణ గారు 1943 మే 31న జన్మించారు. ఆయన పూర్తి పేరు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. కృష్ణ గారు 5 దశాబ్దాల పాటు కెరియర్లో 350 సినిమాలకు పైగా నటించారు. విజయ నిర్మలతో 48 సినిమాలు, జయప్రదతో 47 సినిమాలు చేశారు కృష్ణ గారు. tollywood ఫిలిం ఇండస్ట్రీ నుంచి బాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఫస్ట్ హీరోగా ఘట్టమనేని కృష్ణ గారు రికార్డ్ క్రియేట్ చేశారు. కానీ అక్కడ ఎక్కువ సినిమాల్లో చేయలేదు. ఘట్టమనేని కృష్ణ గారు నటించిన అనేక విజయవంతమైన చిత్రాలు జితేంద్ర ప్రధాన పాత్రలో హిందీలో రీమేక్ అయ్యాయి. కృష్ణ గారి సినిమాలను ఎక్కువగా హిందీలో రీమేక్ చేసేవారు జితేంద్ర. కృష్ణ గారు సినిమా నిర్మాతగా కూడా ఇండస్ట్రీలో విశేషంగా గుర్తింపు పొందారు. వివిధ భాషల్లో 50కి పైగా సినిమాలు నిర్మించారు. ఇండియన్ ఫిలిం హిస్టరీలోనే అత్యధిక చిత్రాలు నిర్మించిన మొదటి హీరోగా రికార్డు క్రియేట్ చేశారు. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారి పేరుతో ఉన్న మరో రికార్డు ఏంటంటే ఎక్కువ సినిమాల్లో ఆయన డబల్ త్రిబుల్ రోల్ చేశారు. 25 సినిమాల్లో డబుల్ రోల్ చేశారు. 7 సినిమాల్లో త్రిబుల్ రోల్ చేశారు. తెలుగు సినిమా పరిశ్రమలో ప్రత్యేక గుర్తింపు పొందారు. తెలుగు సినిమా పరిశ్రమలో పలు సాంకేతిక మార్పులు తీసుకొచ్చిన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు. tollywood ఫస్ట్ సినిమాస్కోప్ 1974లో వచ్చిన అల్లూరి సీతారామరాజు, ఫస్ట్ 70mm 1986లో వచ్చిన సింహాసనం, ఫస్ట్ DTS 1988లో వచ్చిన తెలుగు వీర లేవరా చిత్రం. కృష్ణ గారు నటించిన సింహాసనం సినిమా ఆంధ్రప్రదేశ్లో 5 70mm థియేటర్లో 100 రోజుల పాటు నడిచిన ఫస్ట్ మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. అంతేకాదు tollywood కు ఫస్ట్ కోబాయ్ హీరో కూడా సూపర్ స్టార్ కృష్ణ గారే. సినిమాలతో పాటు రాజకీయంగా కూడా తనదైన మార్కు చూపించారు కృష్ణ గారు. 1989లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఏలూరు నియోజకవర్గం నుండి లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. కెరియర్లో ఎన్నో గౌరవాలు పొందిన సూపర్ స్టార్ కృష్ణకు అంతర్జాతీయంగా కూడా గుర్తింపు లభించింది. ఆస్ట్రేలియా ప్రభుత్వం ఆయనకు గౌరవ సూచికంగా పోస్టల్ స్టాంప్ను విడుదల చేసింది. సూపర్ స్టార్ కృష్ణ విశ్రాంతి లేకుండా పనిచేసేవారు. రోజుకు 3-4 షిఫ్టుల్లో పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. tollywood ఏడాదిలో అత్యధిక సినిమాలు రిలీజ్ చేసిన రికార్డు కూడా కృష్ణ గారి సొంతం. ఒకే ఏడాదిలో ఏకంగా 18 సినిమాలు రిలీజ్ అయ్యాయి. కృష్ణ గారు నిర్మాతల పాలిట దేవుడిగా నిలిచాడు. ఎంతో మంది డబ్బులు ఇవ్వకపోయినా చూసి చూడనట్లు వదిలేసేవారు. తన సినిమాల వల్ల నష్టపోయిన నిర్మాతలకు మరో సినిమా అవకాశం ఇచ్చేవారు. ఇక తెలుగు సినిమా పరిశ్రమలో ఆయన వారసత్వం తీసుకుని సూపర్ స్టార్ గా ఎదిగారు మహేష్ బాబు. తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. కృష్ణ వారసులుగా ఆయన తమ్ముడు, కూతురు, కొడుకులు, మనవళ్ళు ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching Venkat Talks.